Good morning. ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా దేవుడు మనలను దీవించి ఆయన యొక్క వాక్య సత్యముతో మనలను బలపరిచిన తరువాత కూడా మన పాత పద్ధతులను, పాత విధానాలను, ఈ లోకానుసారమైనటువంటి మార్గాల్లోనే ఇంకా నడుస్తూ ఉంటే దేవుడు మనకి పంపించిన ఆయన వాక్యం మన జీవితంలో వ్యర్థమవుతుందేమో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అదే బాధను, అదే ఆవేదనను భక్తుడైనటువంటి పౌలు గలతీ సంఘాలకి చెప్తూ ఆ బాధను వ్యక్తపరిచారు. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను. ఓ గలతీలో ఉన్న క్రైస్తవులారా, మిమ్మల్ని ప్రభువులో నడిపించడానికి నేను ఎంత ప్రయాసపడ్డానో, నా ప్రయాస, నేను చెప్పిన బోధ అంతా కూడా వ్యర్థమైపోతుందేమో అని నేను భయపడుతున్నాను మీ విషయంలో అని పౌలు బాధపడుతున్నారు. కారణం ఏంటట? వారు యేసు ప్రభుని విడిచిపెట్టలేదు, వారు అన్య జీవితంలోకి వెళ్ళలేదు, యేసు ప్రభుతోనే ఉన్నారు. ప్రభువు అయినటువంటి యేసయ్య యొక్క బోధలోనే, పౌలు గారు చెప్పిన బోధలోనే వారు యేసయ్యని విశ్వసిస్తున్నారు. కానీ పేరుకు మాత్రం యేసయ్యలోకి యేసయ్య విశ్వాసంలో ఉంటున్నారు, పద్ధతులు మాత్రం మరలా పాత పద్ధతుల్లోకి వెళ్ళిపోతున్నారు. అందుకనే పై వచనంలో మనం చూసినట్లయితే 10వ వచనంలో, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. ఇంకా ఇంతగా బోధ విన్న తర్వాత కూడా ఇంకా మంచి రోజు, చెడ్డ రోజు, మంచి టైము, చెడ్డ టైము, మంచి గడియలు, లేకపోతే దుర్ముహూర్తం, మీరు ఏవైతే పాత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువులోకి స్వతంత్రంలోనికి వచ్చారో, ప్రభు యందు విశ్వాసంలోనికి వచ్చారో, ఆ యొక్క విశ్వాసంలో ఉన్నామని చెప్పుకుంటూ మరలా లోక పద్ధతులు, రకరకాల మూఢనమ్మకాలు, ముగ్గురు వెళ్తే ముక్కలైపోతాయని, రకరకాల నవరత్నాల ఉంగరాలు పెట్టుకుంటూ, ఒకరు తుమ్మితే వెళ్ళే ప్రయాణం ఆగిపోతూ, పెళ్ళి ఎదురైతే ఆగిపోతూ, ఇటువంటి భయంకరమైనటువంటి పద్ధతులు పాటిస్తూ ఉన్న క్రైస్తవులు చాలామంది ఉన్నారు. అటువంటి వారి గురించే చెప్తున్నాడు ఇక్కడ పౌలు. మీకు చెప్పిన బోధంతా వ్యర్థమైపోతుందయ్యా, ఇంకా మీరు ఆ పద్ధతులు పాటిస్తే ఎలాగని పౌలు బాధపడుతున్నాడు. అంటే కొంతమంది క్రైస్తవ బోధకుల్లో కూడా లేదు లేదు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతూనే ఇవి కూడా మనం పాటించాలనేది చెప్పే దొంగ బోధకులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క విశ్వాసాన్ని తప్పు త్రోవలోనికి నడిపిస్తున్నారని పౌలు చెప్తున్నారు. చూడండి, గలతీలకు రాసిన పత్రికలోనే మొదటి అధ్యాయం 6వ వచనం, క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా ఆశ్చర్యమగుచున్నది. ఇంతగా చక్కగా మిమ్మల్ని దేవునిలో నడిపించిన తర్వాత మరలా భిన్నమైన సువార్త, వేరే వార్త, వేరే సువార్తకు మీరు తిరిగిపోవుట చూసి ఆశ్చర్యమవుతున్నదని పౌలు చెప్తున్నారు. ఒకసారి మనం ధ్యానించినప్పుడు మనలో కూడా అటువంటి జీవితం ఉందా? క్రైస్తవుడని చెప్పుకుంటూ, బాప్తీసం తీసుకుంటూ, సంఘంలో చాలా చక్కగా ఆరాధనలు చేస్తూ, ప్రార్థనలు చేస్తూ, అన్యుల యొక్క పద్ధతులు, వాస్తు అంటారు, ముహూర్తాలు అంటారు, మా రంగురాళ్ళు అంటారు, లేకపోతే రాశి ఫలాలు అంటారు, ఇవన్నీ పాటిస్తున్న క్రైస్తవులు ఉన్నారు కదండి. వాటికి అటువంటి వారి గురించి బైబిల్ చాలా దేవుని యొక్క కోపము వారి మీద, దేవుని ఉగ్రత వారి మీదకి వస్తుందని బైబిల్లో అనేక సందర్భాల్లో మనం చూస్తున్నాం. రాజైన మనష్షే అట ఇదే అలాగే మరి ముహూర్తాలు పాటిస్తూ ఉంటూ దేవుని ఉగ్రతకు గురయ్యాడు. ఇంకా బైబిల్ అనేక మంది. మరి నీ జీవితంలో, నా జీవితంలో యేసుక్రీస్తు వారి యందు విశ్వాసము ద్వారా మాత్రమే, అది సోమవారమైన, మంగళవారమైన, ఆదివారమైన బ్లెస్సెడ్ డే. ఎందుకని మనం యేసులో ఉన్నాం. బయట ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు, శక్తిమంతుడు కనుక. ఈ లోకంలో ఏ దురాత్మలున్నా, ఏ దుష్టశక్తులున్నా, నాలో యేసై ఉన్నప్పుడు నాకెందుకు భయం అనే విశ్వాసంతో మనం ఉంటున్నామా? ప్రతి చిన్నదానికి కూడా భయపడుతున్నామా? మన పద్ధతులు మార్చుకుందాం, మన అలవాట్లు మార్చుకుందాం, వంశపారంపర్యంగా వచ్చే ఆచారాలను విడిచిపెట్టి విశ్వాసముతో నడుద్దాం, యేసయ్య మీద ఆనుకుని జీవిద్దాం. అప్పుడే యేసయ్య యొక్క వాక్య సత్యములో పరిపూర్ణంగా నిలిచేవారిగా మనం జీవించగలం. అట్టి విశ్వాసము, అట్టి ఆత్మీయత యేసయ్యలో పరిశుద్ధాత్ముడు మనకు కలిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా వ్యక్తిగత జీవితాల్లో ప్రతిదీ నువ్వు చూస్తున్నావు నాయన. వ్యర్థమైన సెంటిమెంట్స్, వ్యర్థమైన నైనా ఫిలాసఫీలు మాలోంచి తీసివేయండి. ఎవరెవరో ఏదేదో చెప్పారు, మా తాతల కాలం నుంచి వచ్చిన ఆచారం అని చెప్పి నీ వాక్యానికి వ్యతిరేకంగా మేము చేస్తున్న వాటిని, మీ వాక్య సత్యానికి విరోధంగా తండ్రి మేము పాటిస్తున్న సాంప్రదాయాలు మేము బ్రేక్ చేయుటకు సహాయం చేయండి. పౌలు భక్తుడు గలతీయ క్రైస్తవులను చూచి బాధపడ్డాడు. నేను చెప్పిన బోధంతా మీ జీవితంలో వ్యర్థమైపోతుందేమో అని బాధగా ఉంది. ఇంకనూ మీరు కాలాలు, సంవత్సరాలు, గడియలు మీరు పాటిస్తున్నారని బాధపడ్డాడు. ప్రభువా, ఈ వాక్యం విన్న మా అందరిలోనూ కూడా ఈ లోకానుసారమైన లేక పెద్దల పారంపర్య వస్తున్న ఆచారాలను మేము విడిచిపెట్టి వాటి యందు ఏమాత్రము విశ్వసించకుండా నీ వాక్యము, నీ వాక్య సత్యములో, నీ పరిశుద్ధాత్మలో మాత్రమే విశ్వసించి ప్రతిరోజు యేసయ్యలో ఒక బ్లెస్సెడ్ డే, నాకు మంచి రోజు అని విశ్వసిస్తూ ఏ కీడు ఎదురైనా విశ్వాసముతో దాన్ని మేలుగా మార్చు నా దేవుడు నాకుండగా నాకు భయము లేదని విశ్వాసంతో ముందుకు నడిచే విశ్వాస పరిశుద్ధ ప్రార్థన జీవితం మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము మనలను సర్వసత్యములోనికి నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.